हिंदुस्तान के कुछ लोग ऐसे बयान दे रहे हैं जो देश के सुरक्षा बलों का मनोबल कमजोर करते हैं ऐसे लोगों को आत्मचिंतन करना चाहिए कि वो ऐसा क्या बोल रहे हैं जिसके कारण पाकिस्तान की पार्लियामेंट में నిశా ఇవాళ దేశంలో ఉన్నటువంటి పరిస్థితి ఒక్కసారి పరిశీలించినట్లయితే ఇది చాలా శోచనీయంగా ఉన్నది అని చెప్పి మీ అందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను ప్రపంచ వ్యాప్తంగా దేశాలన్నీ కూడా ఇవాళ పాకిస్తాన్ని ఏకాకిని చేసి వారి వైపు వేలెత్తి చూపుతూ నిందిస్తున్నటువంటి సందర్భంలో మన దేశంలో ఉన్నటువంటి కొంతమంది నాయకులు వారికి అనుకూలంగా మాట్లాడటం ఎంతవరకు సమంజసమో ఒక్కసారి మీరందరూ అందరూ కూడా ఆలోచించాలి వారు మాట్లాడేటువంటి తీరు మన సైనికుల యొక్క ఆత్మస్థైర్యాన్ని ఆత్మధైర్యాన్ని ఏ విధంగా దెబ్బతీస్తుందో ఒక్కసారి మీరందరూ కూడా గమనించాలి ఇది మాత్రమే కాకుండా మీరు వారి దగ్గర నుండి జవాబు అడగాలి మీరు ఏ భాషలో మాట్లాడుతున్నారో ఇవాళ పాకిస్తాన్ పార్లమెంటు దాన్ని గుర్తించి మిమ్మల్ని అందరినీ కూడా మీ మాటల్ని అక్కడ పార్లమెంట్లో మాట్లాడుతున్నారంటే మీరు ఏ విధంగా దేశాన్ని కించపరుస్తున్నారో ఒక్కసారి ఆలోచించాలి महामिलावटी नेताओं से पूछना चाहता हूं कमजोर सरकार चाहते चाहते वो भारत को ही कमजोर करने में क्यों जुट गए हैं क्यों वो ऐसी सियासत कर रहे हैं जिसका फायदा पाकिस्तान उठा रहा है देश के विरोधी उठा रहे हैं आखिर ऐसा क्यों है ఇవాళ ఆ మహాకూటమి భావ సారూపతి లేనటువంటి కూటమి ఏదైతే ఉందో వారందరికీ కూడా నేను చెప్తున్నటువంటి మాట ఒక్కటే మీరు ఒక బలహీనమైనటువంటి ప్రభుత్వాన్ని దేశంలో తీసుకురావాలి అనేటువంటి ఆలోచనలో మీరు భారతదేశాన్నే బలహీనపరుస్తున్నారనేటువంటి అనేటువంటి విషయాన్ని మీరందరూ కూడా గమనించాలి ఏదైతే మన విరోధ మన శత్రు దేశమైనటువంటి పాకిస్తాన్ ఉందో ఒక రకంగా వారికి నైతికతను మీరు పెంచుతున్నట్టుగా భావించాలి అని చెప్పి నేను మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను మీరు మోడీ గారిని విరోధించేటువంటి నేపథ్యంలో మీరు గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం దేశ గౌరవాన్ని देशा बलहीन परस्तर विषयानी गमन भाई और बहनों जब देश में मजबूत सरकार होती है तो जय जवान भी होता है और जय किसान भी होता है ये मजबूत सरकार का ही परिणाम है कि किसानों के लिए सीधी मदद की एक ऐतिहासिक योजना बनाई गई पीएम किसान सम्मान निधि के माध्यम से हर चार महीने बाद देश के 12 करोड़ किसानों को 2000 हजार की सीधी मदद बैंक खाते में मिलनी शुरू हो चुकी है इसमें आंध्र प्रदेश के भी लगभग 78 लाख ऐसे किसान परिवारों को लाभ मिलना तय हुआ है जिनके पास पांच एकड़ से कम जमीन है इस पैसे से अब छोटा किसान हर फसल के लिए बीज खाद दवा ऐसी चीजें खरीद पाएगा हर वर्ष में प्रति वर्ष पचहत्तर हजार करोड़ रुपये सीधे किसान के खाते में पहुंचने वाले और यह भी मैं बताऊं अभी तो यह शुरुआत है సోదర్స్ సోదరీమణులారా మీరంతరు గుర్తించవలసినటువంటి విషయం ఒక దృడవైనటువంటి ప్రభుత్వం ఉన్నప్పుడే దేశం కూడా సురక్షితంగా ఉంటుంది అదేవిధంగా మన జవాన్లు సురక్షితంగా ఉంటారు మన రైతులు కూడా సురక్షితంగా ఉంటారు అనేటువంటి విషయాన్ని మనం అందరం కూడా ఇక్కడ గమనించాలి అని చెప్పి మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను ఇవాళ భారత ప్రభుత్వం మరి రైతుల యొక్క ఆత్మగౌరవాన్ని దృష్టిలో పెట్టుకుని మరి పిఎం కిసాన్ సమ్మాన్ యోజన అంటే ప్రధానమంత్రి రైతు సమ్మాన్ యోజన అనేటువంటి కార్యక్రమాన్ని ఇక్కడ దేశంలో ఉన్నటువంటి ప్రతి రైతు ప్రగతిని దృష్టిలో పెట్టుకుని ముందుకు తీసుకొచ్చినటువంటి విషయాన్ని మీ అందరికి